ఖండిస్తారు?
మహిళల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకోవడం కాదండి. నిజంగా మహిళలకు ఏం చేశారని చూస్తే కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాలు మహిళల్ని నిజంగానే మహారాణులాగా చూసుకున్నారు. ఏ పథకం తీసుకున్నా మహిళ కేంద్ర బిందువుగా తీసుకున్నారు. ఉదాహరణకి మిషన్ భగీరథ తీసుకున్నారు. దానివల్ల ఏంటండి, బిందె పట్టుకొని ఆడబిడ్డ బయటికి రావద్దు అనేది, ఆరోగ్యాలు బాగుండాలి, ఇంటింటికి నీళ్లు రావాలి ఒక సంకల్పం అయితే, ఆడబిడ్డ అనేది బిందె పట్టుకొని బయటికి రావద్దు, ఆత్మాభిమానంతో ఉండే ఆడబిడ్డ అనేది దాని వెనకాల పెద్ద అర్థం ఉంది. అది దాంతోపాటు కేసీఆర్ గారు కిట్ తీసుకొచ్చారు. దాని వెనకాల కూడా ఆడబిడ్డలు ప్రెగ్నెంట్ లేడీస్ అందరు డెలివరీకి వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్తారు, అవసరం లేకుండా ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది, తల్లి బిడ్డ ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి నార్మల్ డెలివరీస్ కావాలంటే ప్రభుత్వ ఆసుపత్రికి రావాలి అని చెప్పేసి కేసీఆర్ గారు కిట్ ఇచ్చారు. కేసీఆర్ గారి కిట్తో పాటు ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, అబ్బాయి పుడితే పన్నెండు వేలు వేశారు. దాని వెనకాల ఎంత పెద్ద అర్థం ఉందండి అంటే, బాలింత ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయిన మహిళ ఉందో పనికి పోకుండా ఉండడానికి, ఎందుకంటే పని చేసుకుంటే గడవని కుటుంబాలు ఎన్నో ఉంటాయి కాబట్టి పనికి వెళ్లకుండా ఉండడానికి మూడు నెలలైనా ఇంట్లో రెస్ట్ తీసుకునేటట్టు ఈ పన్నెండు వేలు పదమూడు వేలు వాళ్ళకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో తీసుకున్నారు. న్యూట్రిషన్ కిట్ అని తీసుకొచ్చారు. న్యూట్రిషన్ కిట్ ఏంటండి, గర్భిణీ స్త్రీ తనకు బలవర్ధకమైన ఆహారం ఇవ్వడానికి పేద మధ్య తరగతి కుటుంబాలు కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు బలవర్ధకమైన ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో న్యూట్రిషన్ కిట్ తీసుకొచ్చినారు. కళ్యాణ లక్ష్మి అర్థం ఏంటండి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయికే పెళ్లి చేయాలి, ఆ బాల్య వివాహాలు జరగకుండా ఉండాలి, అమ్మాయిని బాగా చదివించాలనే ఆలోచనతో ఈ కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డ పెళ్ళైతే లక్ష రూపాయలు ఇస్తామన్న పథకం ఏదైతుందో అది కూడా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని చేసింది. ఏ పథకం తీసుకున్నా కూడా ఏ తీసుకున్నా మహిళలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు కేసీఆర్ గారు. మరి ప్రభుత్వం మహిళల పేరు చెప్పుకొని వచ్చింది కదా, ఏ ఒక్క పథకం తీసుకొచ్చారు? మీరు బస్సు అంటున్నారు, బస్సు వల్ల మీరు బస్సు ఫ్రీ బస్సు ఇస్తున్నారు సంతోషం, కానీ బస్సుల సంఖ్య తగ్గించారు కదా. రెండు మూడు బస్సులలో ఎక్కే వాళ్ళందరూ ఒకటే బస్సులో పోమంటున్నారు మీరు. దానివల్ల ఏమైతుంది, మహిళలకు ఎంత అసౌకర్యం గురి అవుతా ఉన్నారు అనేది తప్పకుండా గమనించాల్సిన అవసరం ఉంది. మీరు మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిన సంతోషం, కానీ దాని మీద ఆధారపడ్డ ఆటో వాళ్ళని మీరు మర్చిపోయినారు కదా, అది కూడా ఆ కుటుంబాలలో కూడా మహిళలు ఉన్నారు కదా, అది గమనించాలి కదా, అది మర్చిపోయినారు. రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మహిళలకి. అసలు వంద రోజులు కాగానే అత్తకి రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తాం, అత్తకు పెన్షన్ ఉంటే మామకు కూడా ఇస్తాం నాలుగు వేలు, కోడలికి తప్పకుండా మహాలక్ష్మి రూపంలో రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. అసలు దాన్ని ఊసుందా? నిన్న డ్వాక్రా మహిళల్ని, ఐకేపీ మహిళల్ని జబర్దస్త్ దబాయించి మీటింగ్కి తీసుకెళ్లారు కదా, అనౌన్స్ చేశారా కనీసం? లేదు. ఏదైనా పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే ప్రయత్నమే చేస్తారు. ఈరోజు నిన్న ఆశాక చెల్లెలు ఆడబిడ్డలు గారు ఈరోజు ఆర్పీలకు పెంచుతామన్నారు శాలరీస్, మూడు నెలల నుండి వాళ్ళకి శాలరీస్ కూడా లేవు. ఆర్పీలు గారా, ఆర్పీలు ఆడబిడ్డలు గారా? ఏదైనా ఆడబిడ్డల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటున్న తప్పిస్తే ఈ సంవత్సరంలో ఒక్కటైనా ఆడబిడ్డలకు మేలు జరిగే చేస్తున్నారా? అది గమనించాల్సిన అవసరం ఉంది.
అమ్మో.
ఎట్లున్నారు పెట్టేస్తారు అట్లా ఇటుకి రాదా కట్ చేసినాయండి.
అవన్నీ ఉంటాయి కదా ప్యాకెట్లో.
కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరుల.
యూనియన్ బీడీఎల్ ఎంప్లాయీస్ యూనియన్లో తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్ మరియు సిఐటి అలయన్స్గా ఉండి మూడు చోట్లల్లా విజయం సాధించినందుకు ఈరోజు మా అమ్మ తల్లి గారి ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చిన మేము బీడీఎల్ సంస్థ ఎంప్లాయీస్ అందరము అమ్మకు ఎల్లవెల్లలా మేము అండగా ఉంటాము. అదేవిధంగా రేపు రాబోయే దినాల్లో కూడా ఏ విధంగానైతే ఇన్ని ఇన్ని సంవత్సరాలు పనిచేస్తూ అదే విధంగా పనిచేస్తూ మా బీడీఎల్ కార్మికులకు కూడా మీ ఆశీస్సు ఉండాలని చెప్పి తెలియజేస్తూ మేడం గారికి మాకు ఇవాళ మాకు సన్మానం చేసినందుకు మా తరఫున మీ మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
బీడిఎల్ అసోసియేషన్స్ లో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి ఎంప్లాయీస్ దాంట్లో దాంట్లో ఈరోజు గెలవడం అనేది వీళ్ళకి అభినందిస్తున్న టీం అందరికీ టీం అందరు కూడా అభినందిస్తా ఉన్నాను. వాళ్ళు చెప్తున్న విషయం నాలుగు యూనిట్స్లలో భానూరు కానీ, వైజాగ్ కానీ, మన కంచన్ బాగ్ కానీ, షామీర్పేట కానీ, ఈ నాలుగు యూనిట్స్లలో కూడా ఫస్ట్ టైం మన అనుబంధానికి సంబంధించిన వాళ్ళందరూ గెలిచారని చెప్తున్నారు. చాలా సంతోషం. తప్పకుండా అందరు కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ నా నియోజకవర్గంలో మాత్రం బీడీఎల్ సంబంధించిన వాళ్ళందరూ చాలా కాలనీస్లలో నా విజయంలో వాళ్ళు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు. ఎన్నికల కన్నా ముందు నాకు సపోర్ట్ చేస్తూ పెద్ద మీటింగ్ పెట్టి నాకు సపోర్ట్ చేస్తుంటారు. ఇప్పటికి మూడో ఎన్నిక ఇక్కడ మూడు ఎన్నికల్లో కూడా నాకు ముందు బిఫోర్ ఎలక్షన్స్ లో సపోర్ట్ చేస్తామని అందరు ముందుకొచ్చి వాళ్ళ ఉద్యోగాలను గురించి చేయకుండా అందరు కలిసి బీడీఎల్ ఎంప్లాయీస్ అందరు కలిసి కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. మొన్న నా ఎన్నికల్లో కూడా నా విజయంలో కూడా ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. బీడీఎల్కి సంబంధించిన ఎంప్లాయీస్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా కాలనీస్లలో వీళ్ళు ఉంటారు. సో డెఫినెట్గా వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులుగా భావిస్తాను నేను. వాళ్ళందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన ఇష్యూస్ ఏదున్నా కూడా, లేదంటే కాలనీల డెవలప్మెంట్ ఏదున్నా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం, ఈ పార్టీ ఖచ్చితంగా అండగా.
ముఖ్యంగా ఈరోజు తెలంగాణ తల్లి రూపురేఖలు కూడా పూర్తిగా మార్చేసింది. దీనిపై ఈరోజు.
అది లాస్ట్లో మాట్లాడాలి. తెలంగాణ తల్లికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. నిన్నంతా చూస్తున్నాం మనం, తెలంగాణ తల్లిని మార్చి తెలంగాణ తల్లిని సెక్రటరియట్లో ప్రతిష్ఠించి నిన్న ఏ విధంగా చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది గమనించున్నాం. ఒకటి కూడా గమనించాల్సిన అవసరం ఉంది అందరికీ. ఎందుకు తెలంగాణ తల్లిని మార్చాల్సి వచ్చింది? తెలంగాణ తల్లి ఈరోజు ఆ రోజు ఉద్యమ స్ఫూర్తితో నిర్మించుకున్న తెలంగాణ తల్లి తను. ఆ రోజు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా తెలంగాణ తల్లిని ఆ రోజు ప్రతిష్ఠించుకున్నాం. ఉద్యమకాలంలో టూ థౌజండ్ సెవెన్లో కేసీఆర్ గారు చాలా మంది మేధావులను, కళాకారులను అందరినీ కూడా సంప్రదించి తెలంగాణకు ఒక మన అస్తిత్వానికి ఒక ప్రతీక ఉండాలి, తెలుగు తల్లి అని ఎందుకు వాళ్ళది మనం ఇది చేయాలి, మన తల్లి మనకు ఉండాలని ఆ రోజు రూపుదిద్దిన ఈ విగ్రహాన్ని పెద్ద ఎత్తున దాదాపుగా ఏనుగులు ఒంటెలతో ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రతిష్ఠించిన వైనాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎందుకు మార్చాల్సి వచ్చింది అని అడిగితే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. బట్ ఒకటి అనిపిస్తుంది నాకు, ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ గారి నిశాన చెరపాలని కంకణం కట్టుకొని వచ్చున్నారు ఈ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఒకటొకటి చెరిపేస్తున్నానని తృప్తి పడుతూ ఉన్నారు. కానీ తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా నిలిచిన చాలా నిర్ణయాలను ఈయన రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఉదాహరణకి అధికార చిహ్నంలో ఉన్న చార్మినార్ని తీసేస్తున్నారు, అదేవిధంగా కాకతీయ కళాతోరణాన్ని తీసేస్తున్నారు. ఈరోజు తెలంగాణ తల్లి రూపు కూడా మార్చేసి తెలంగాణ తల్లి చేతిలో ఉన్న బతుకమ్మని ఈరోజు మాయం చేస్తున్నారు. బతుకమ్మ అంటే తెలంగాణ ఆడబిడ్డలకి ప్రతీకగా బతుకమ్మను ప్రతిష్ఠించుకుంటాం, పూజించుకుంటాం. ఆ బతుకమ్మ ఆడుతున్న ప్రతి దగ్గర కూడా తెలంగాణ ఆడబిడ్డలే చూసుకుంటాం. అలాంటి బతుకమ్మను కూడా ఈరోజు తెలంగాణ తల్లి చేతికెళ్ళి మాయం చేస్తున్నాడు. ఈరోజు తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను మాయం చేయడం కాక బతుకమ్మ చీరలను కూడా మాయం చేస్తున్నాడు. ఇట్లా ఒకటి ఒకటి కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెరపాలనే ప్రయత్నంలో తెలంగాణ అస్తిత్వానికి దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ తల్లి రూపును మార్చున్నారు, ఈరోజు కాకతీయ కళాతోరణం మార్చేస్తున్నారు, తీసేస్తున్నారు దాంట్లోకెళ్ళి, అట్లాగే చార్మినార్ని తీసేస్తున్నారు. రేపొద్దున తెలంగాణ ఎందుకని కూడా ప్రస్థానం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తెలంగాణ ప్రజలందరూ కూడా మేల్కొనాలి. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా జరుగుతున్న కుట్రను గమనించమని కోరుతా ఉన్నాను. నిన్న చాలా గొప్పగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకున్న గొప్పగా మాట్లాడిన సందర్భంలో తెలంగాణ ఆడబిడ్డల మీద నిన్న లాఠీ చార్జ్ చేసి ఒక దుశ్శాసన పర్వాన్ని పర్వాన్ని చూస్తున్నాం. నిన్న ఆశ అక్క చెల్లెళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వచ్చి చెప్పినప్పుడు ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు కదా, పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల శాలరీ ఇస్తామని, అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు కదా అని అడగడానికి వచ్చిన వాళ్ళ ఆఫీస్కి అడగడానికి వస్తేనే అక్కడ ఏ విధంగా దుశ్శాసన పర్వం లాగా చేస్తున్నారో చూస్తున్నాం. ఆడబిడ్డల చీర లాగడం, ఆడబిడ్డలని తోసేయడము, ఆడబిడ్డల కొట్టేస్తే పళ్ళు రాలిపోయిన పరిస్థితి చూస్తున్నాం. నిజంగా ఇది నిజంగా ఒక దుశ్శాసన పర్వం జరిగిన విషయాన్ని నిన్న గమనించాలి. సోనియా గాంధీ గారు పుట్టినరోజు అని పెద్ద గొప్పగా చెప్పుకున్న నిన్నటి రోజు సోనియా గాంధీ పుట్టినరోజు మహిళా సోదరి మళ్ళీ మన అక్క చెల్లెలకు ఒక గిఫ్ట్ లాగా ఇచ్చిన నిన్న ముఖ్యమంత్రి గారు. కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమం మొదలుపెట్టినప్పుడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడు అనే లెవెల్లో ఆ రోజు కేసీఆర్ గారు నిరాహార దీక్ష మొదలుపెట్టి నవంబర్ ట్వంటీ ట్వంటీ నైన్త్ రోజు మొదలుపెట్టేదాన్ని నిన్న ఫలప్రదమైన రోజు అంకురార్పణ జరిగింది నిన్న. నిజంగా ఆ రోజును ఎంత గొప్పగా జరుపుకోవాలనుకున్న ఆ రోజుని, నిన్నటి రోజుని నిన్న లాఠీ చార్జ్ చేసి ఆ మహిళ అక్క చెల్లెల మీద దౌర్జన్యం చేసి ఏ విధంగా చేసింది ప్రభుత్వం అనేది దయచేసి తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా గమనించమని కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించే స్థితిలో లేదు. ఇచ్చిన హామీలను పక్కన పెట్టేసి ఆరు గ్యారెంటీలను అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏడో గ్యారెంటీని మాత్రం సక్సెస్ఫుల్ గా అమలు చేస్తుంది. ఎమర్జెన్సీని తలపించే విధంగా అరెస్టులు అనేది సక్సెస్ఫుల్ గా అమలు చేస్తున్న విషయాన్ని గమనిస్తా ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మార్పు మార్పు అని వచ్చిన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. నిన్నంతా చూస్తున్నాం మనం, తెలంగాణ తల్లిని మార్చి తెలంగాణ తల్లిని సెక్రటరేట్ లో ప్రతిష్ఠించి నిన్న ఏ విధంగా చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది గమనించున్నాం. ఒకటి కూడా గమనించాల్సిన అవసరం ఉంది అందరికీ. ఎందుకు తెలంగాణ తల్లిని మార్చాల్సి వచ్చింది? తెలంగాణ తల్లి ఈరోజు ఆ రోజు ఉద్యమ స్ఫూర్తితో నిర్మించుకున్న తెలంగాణ తల్లి తను. ఆ రోజు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా తెలంగాణ తల్లిని ఆ రోజు ప్రతిష్ఠించుకున్నాం. ఉద్యమకాలంలో టూ థౌజండ్ సెవెన్లో కేసీఆర్ గారు చాలా మంది మేధావులను, కళాకారులను అందరినీ కూడా సంప్రదించి తెలంగాణకు ఒక మన అస్తిత్వానికి ఒక ప్రతీక ఉండాలి, తెలుగు తల్లి అని ఎందుకు వాళ్ళది మనం ఇది చేయాలి, మన తల్లి మనకు ఉండాలని ఆ రోజు రూపుదిద్దిన ఈ విగ్రహాన్ని పెద్ద ఎత్తున దాదాపుగా ఏనుగులు ఒంటెలతో ఊరేగింపుగా తీసుకెళ్లి ప్రతిష్ఠించిన వైనాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎందుకు మార్చాల్సి వచ్చింది అని అడిగితే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. బట్ ఒకటి అనిపిస్తుంది నాకు, ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ గారి నిశాన చెరపాలని కంకణం కట్టుకొని వచ్చున్నారు ఈ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఒకటొకటి చెరిపేస్తున్నానని తృప్తి పడుతా ఉన్నారు. కానీ తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా నిలిచిన చాలా నిర్ణయాలను ఈయన రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఉదాహరణకి అధికార చిహ్నంలో ఉన్న చార్మినార్ని తీసేస్తున్నారు, అదేవిధంగా కాకతీయ కళాతోరణాన్ని తీసేస్తున్నారు. ఈరోజు తెలంగాణ తల్లి రూపు కూడా మార్చేసి తెలంగాణ తల్లి చేతిలో ఉన్న బతుకమ్మని ఈరోజు మాయం చేస్తున్నారు. బతుకమ్మ అంటే తెలంగాణ ఆడబిడ్డలకి ప్రతీకగా బతుకమ్మని ప్రతిష్ఠించుకుంటాం, పూజించుకుంటాం. ఆ బతుకమ్మ ఆడుతున్న ప్రతి దగ్గర కూడా తెలంగాణ ఆడబిడ్డల్ని చూసుకుంటాం. అలాంటి బతుకమ్మను కూడా ఈరోజు తెలంగాణ తల్లి చేతిలోకి మాయం చేస్తున్నాడు. ఈరోజు తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మని మాయం చేయడం కాక బతుకమ్మ చీరలను కూడా మాయం చేస్తున్నాడు. ఇట్లా ఒకటి ఒకటి కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెరపాలనే ప్రయత్నంలో తెలంగాణ అస్తిత్వానికి దెబ్బతీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ తల్లి రూపును మార్చున్నారు, ఈరోజు కాకతీయ కళాతోరణం మార్చేస్తున్నారు, తీసేస్తున్నారు దాంట్లోకెళ్ళి, అట్లాగే చార్మినార్ని తీసేస్తున్నారు. రేపొద్దున తెలంగాణ ఎందుకని కూడా ప్రస్తావన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తెలంగాణ ప్రజలందరూ కూడా మేల్కొనాలి. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా జరుగుతున్న కుట్రను గమనించమని కోరుతా ఉన్నాను. నిన్న చాలా గొప్పగా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకున్న గొప్పగా మాట్లాడిన సందర్భంలో తెలంగాణ ఆడబిడ్డల మీద నిన్న లాఠీ చార్జ్ చేసి ఒక దుశ్శాసన పర్వాన్ని పర్వాన్ని చూస్తున్నాం. నిన్న ఆశ అక్క చెల్లెళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ ఆఫీస్కి వచ్చి చెప్పినప్పుడు ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు కదా, పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల శాలరీ ఇస్తామని, అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు కదా అని అడగడానికి వచ్చిన వాళ్ళ ఆఫీస్కి అడగడానికి వస్తేనే అక్కడ ఏ విధంగా దుశ్శాసన పర్వం లాగా చేస్తున్నారో చూస్తున్నాం. ఆడబిడ్డల చీర లాగడం, ఆడబిడ్డలని తోసేయడము, ఆడబిడ్డల కొట్టేస్తే పళ్ళు రాలిపోయిన పరిస్థితి చూస్తున్నాం. నిజంగా ఇది నిజంగా ఒక దుశ్శాసన పర్వం జరిగిన విషయాన్ని నిన్న గమనించాలి. సోనియా గాంధీ గారి పుట్టినరోజు అని పెద్ద గొప్పగా చెప్పుకున్న నిన్నటి రోజు సోనియా గాంధీ పుట్టినరోజు మహిళా సోదరిమణులకు మన అక్క చెల్లెలకు ఒక గిఫ్ట్ లాగా ఇచ్చిన నిన్న ముఖ్యమంత్రి గారు. కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమం మొదలుపెట్టినప్పుడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడు అనే లెవెల్లో ఆ రోజు కేసీఆర్ గారు నిరాహార దీక్ష మొదలుపెట్టి నవంబర్ ట్వంటీ ట్వంటీ నైన్త్ రోజు మొదలుపెట్టేదాన్ని నిన్న ఫలప్రదమైన రోజు అంకురార్పణ జరిగింది నిన్న. నిజంగా ఆ రోజును ఎంత గొప్పగా జరుపుకోవాలనుకున్న ఆ రోజుని నిన్నటి రోజుని నిన్న లాఠీ చార్జ్ చేసి ఆ మహిళ అక్క చెల్లెల మీద దౌర్జన్యం చేసి ఏ విధంగా చేసింది ప్రభుత్వం అనేది దయచేసి తెలంగాణ ఆడబిడ్డలందరూ కూడా గమనించమని కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించే స్థితిలో లేదు. ఇచ్చిన హామీలను పక్కన పెట్టేసి ఆరు గ్యారెంటీలను అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏడో గ్యారెంటీని మాత్రం సక్సెస్ఫుల్ గా అమలు చేస్తుంది. ఎమర్జెన్సీని తలపించే విధంగా అరెస్టులు అనేది సక్సెస్ఫుల్ గా అమలు చేస్తున్న విషయాన్ని గమనిస్తా ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మార్పు మార్పు అని వచ్చిన రేవంత్ రెడ్డి గారు.